హాయ్ నమస్తే అందరికీ. ఇదైతే మా త్రీ డేస్ వినాయక చవితి వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా అయితే నేను మార్నింగ్ లేస్తానే ఫ్రెష్ అయిపోయి వెంటనే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసాను. పొంగలి, దద్దోజనం, పులిహోర, సుకీలు, గుగ్గులు ఇలా ఒక సెవెన్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకైతే దేవుణ్ణి పెట్టడానికి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. అయితే నాకు వచ్చినంత నాకు తెలిసినంతలోనే నేను పూజ అయితే చేసుకున్నా. ఈ పూజలో ఏమన్నా తప్పులు పొరపాట్లు జరుగుంటే అంతా దేవుడే క్షమించేస్తాడని కూడా అనుకుంటున్నా. కావాలని అయితే ఎవరు చేయరు, తెలియక ఏమన్నా పొరపాట్లు చేసుంటే అన్నిటికీ ఇంకా దేవుడేనమాట. సో అయితే నేను ఫస్ట్ అయితే పీట వేసి, పీట మీద అరిటాకు వేసి, బియ్యం వేసి, పసుపు కుంకుమ వేసి ఇలా ఆకులతో అయితే అలంకరించాను అనమాట. అయితే ఇరవై ఒక్క ఆకులతో వినాయకుడికి పూజించాలంట. మాకు కొన్ని మాత్రమే దొరికే వాటితోనే ఇలా దేవుడు ముందు వెనక అంతా పెట్టేశాను అనమాట. ఫ్రూట్స్ అవి పెడతాం కదా మనం, వాటితో పాటు దోసకాయ దోస పండు కూడా పెట్టి పెడితే మంచిదంట గణేశుడికి. ఇంకా మేము చేసిన నైవేద్యాలన్నీ ఒక ఇస్తరాకులో అరిటాకులో వేసేసి దేవుడికి సమర్పించి మాకు వచ్చినంతలో ఏదో పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. చాలా సింపుల్గానే చేసేసాము. అయితే ఈ వినాయక చవితిని మాత్రం చాలా హ్యాపీగా చేసుకున్నాం మేము. ఎందుకు అంటే ఈ ఇయర్ లడ్డు కూడా ఇచ్చామన్నమాట మేము స్వామివారికి. చేతిలో లడ్డు ఇంకా పూలమాల కూడా పెట్టాము. అది ముందు ముందుగా వస్తుంది. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చాలా సింపుల్గా మా పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాం. మాకు వచ్చిన మంత్రాలు అవి అయితే చదివేసుకొని దేవునికి అక్షంతలు అవన్నీ వేసేసామన్నమాట. ఇంకా ఓం గం గణాధిపతయే నమః అని ఒక ఇరవై ఒక్కసార్లు తలుచుకుంటే చాలా మంచిది. సో మేమైతే తలుచుకొని ఆయనకి అక్షంతలు పువ్వులు అవన్నీ సమర్పించేసి ఇలా మా పూజను అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. కొంచెం నా వాయిస్ డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఇదంతా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నా దగ్గర అయితే ప్రజెంట్ మైక్ లేదు, సో అందుకని ఇలా అయితే వస్తుందన్నమాట వాయిస్. ఇలా మా పూజ అయితే చాలా సింపుల్గా కంప్లీట్ అయితే చేసేసుకొని స్వామివారికి లడ్డు, పూలమాల, రెండు రకాల ప్రసాదాలు అయితే చేసుకొని వాటిని కూడా రెడీగా తీసి పెట్టేసుకున్నాం అనమాట. పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అలా కొంతసేపు వీడియోస్, ఫొటోస్ అయితే అలా కొంతసేపు షూట్ చేసుకున్నాను స్టేటస్ కోసం, వీడియోల కోసం అనమాట. అయితే చాలా బాగా అనిపించింది చూడ్డానికి కూడా. మా గణేష్ భలే ఉన్నాడు అనమాట ఈసారి. ఆ పూలమాల కూడా మేమే అల్లాము. పెద్ద గణపయ్య దగ్గరికి అయితే వచ్చి లడ్డు ప్రసాదం సమర్పించి పూలమాల ఇవన్నీ సమర్పించి పూజ చేసుకొని ట్వెల్వ్ ఏమో అయిపోయింది. అవును ఇంటికి వెళ్ళాము. తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఫ్రెష్ అయిపోయి మళ్ళీ స్వామికి దీపం పెట్టేసి హారతి అవన్నీ ఇచ్చేసాము. మేము ఫస్ట్ రోజే నిమజ్జనం కానీ లేదంటే పెద్ద విగ్రహం ఎక్కడైనా పెట్టుంటారు కదా, అక్కడ దేవుణ్ణి ఇచ్చేస్తామన్నమాట.
టూ త్రీ డేస్ ఎప్పుడు ఉంచుకోలేదు, ఉంచుకుంటే చాలా మంచిదంట కూడా. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసుకొని త్రీ డేస్ ఖచ్చితంగా గణపయ్యను ఉంచుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో. ఇంకా అందరు పిల్లలు అందరూ వచ్చేసారనమాట. ఇంకా డ్యాన్సులు సాంగ్స్ పట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మా దొంగోడు చూడండి ఎంత మంచిగా డ్యాన్స్ వేస్తున్నాడు, అసలు బాడీనే కదిలించకుండా వేసేస్తాడు అనమాట మా వాడు. ఇంకా అందరు చిన్నపిల్లలు సాంగ్స్ అవి పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వన్ ఇయర్కి ఒకసారి కదా ఇలా సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పి అందరు మంచిగా చేశారనమాట. మేమైతే కొంతసేపు కోలాటం అయితే వేసాము ఈవినింగ్. మాలో ఎవ్వరికీ కోలాటం రాదు, కానీ ట్రై చేసాం. ఫస్ట్ టైం ఆ స్టిక్స్ పట్టుకోవడం కూడా ఏదో పర్వాలేదు, బాగానే వచ్చింది అనుకుంటున్నా ఫస్ట్ టైం అయినా కూడా. అయితే మాకు హ్యాపీ అనిపించింది ఇలా వేయడము. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. నాకైతే ఫుల్ హ్యాపీ. అయితే సెకండ్ డే అనమాట ఇది. గణేష్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చాము మేము. ఇక్కడ ఫస్ట్ రోజు నుంచే నిమజ్జనం అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారనమాట. మీకు అలా చూపిద్దామని అలా ఒక క్లిప్ అయితే తీసుకొచ్చా. ఇక మళ్ళీ అక్కడికైతే వచ్చేసామన్నమాట వినాయక స్వామి దగ్గరికి. ఇక్కడ మా వాళ్ళందరూ వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు, అమ్మ వాళ్ళు ఆంటీ వాళ్ళు అందరూ కలిసి.
ప్రతి ఇయర్
అన్నదానం అయితే కంపల్సరీగా చేస్తారనమాట. సో ఇయర్ కూడా చేశారు. వంటలు అయితే సాంబార్, రసం, వైట్ రైసు, పచ్చడి, తాలింపు, వడియాలు, ఇంకా స్వీట్, అరటిపండు, పెరుగు, రసం ఇలా అన్నీ చేశారనమాట. ఇలా అందరూ కలిసిమెలిసి చేసుకుంటూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇంకా దేవుడికి కూడా నైవేద్యం అంటే మనం చేసినవన్నీ దేవుడి దగ్గర పెట్టాలి కదా, ఫస్ట్ పెట్టేసి హారతి అయితే ఇచ్చేసి దండం అయితే పెట్టేసుకున్నాం. అన్ని వంటలు మంచిగా ఉండాలి దేవుడా అని చెప్పేసి. వంటలు కూడా అన్నీ బాగున్నాయి అన్నమాట. సో ఇంకా అలా అన్ని నైవేద్యాలు పెట్టేసి ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ చేసేసాము. అందరు మంచిగా నీట్గా తినేసాము, ఫుల్ హ్యాపీ ఆ రోజు మాత్రం. ఇంకా మా నెల్లూరు మొత్తం లైటింగ్తో మండపాలతో నిండిపోయిందనమాట. అసలు ఎంత బాగుందంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ అనమాట కొన్ని కొన్ని విగ్రహాల దగ్గరికి వెళ్ళి మాత్రమే చూశాను. అక్కడికి ఇక్కడ తిరగడమే సరిపోయింది, టైం లేదు. ఇక్కడ ఒక ఆయన సాంగ్ పాడుతున్నాడు, ఆయనకి రెండు కళ్ళు లేవు, కానీ ఎంత మంచిగా సాంగ్ పాడుతున్నాడు అంటే అసలు ఆయన టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పేయచ్చు అనమాట. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను, చాలా మంచిగా పాడారు ఆయన, ఆయన కాన్ఫిడెన్స్కే ఇచ్చుకోవచ్చు. అయితే ఇలా కేరళ వాళ్ళ కూడా కొన్ని కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. ఇది మా ఏరియాలో కాదు, వేరే ఏరియా అనమాట. కాకపోతే మేము వచ్చే దారిలో ఉంటే అలా ఒక వీడియో తీశాను. ఇలా చాలా దగ్గర చాలా ప్రోగ్రామ్స్ అయితే అరేంజ్ చేశారనమాట ఈ గణేష్ చతుర్థికి. భలే వేశారు వీళ్ళు కూడా, నాకు బాగా అనిపించింది చూడటానికి. ఇంకా సాంగ్ కూడా మంచి సాంగ్తో పెట్టారు, కాపీరైట్ పడొద్దని సాంగ్ అయితే నేను పెట్టడం లేదు. చాలా మంచిగా చేశారు వీళ్ళైతే. కేరళ వాళ్ళలాగా ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్ అనమాట మన నెల్లూరులో ఇది అనుకుంటున్నాను నేను. నేనైతే ఫస్ట్ టైం చూసా, చాలా బాగా చేశారు. ఇంకా కొన్ని పవన్ కళ్యాణ్ సాంగ్స్కి, ఇంకా అల్లు అర్జున్ సాంగ్స్కి ఇలా ఎవరి ఫ్యాన్స్కి బట్టి వాళ్ళు అడిగితే వాళ్ళకి ఆ డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారనమాట.
ఇంకా కాసేపు అయితే చూసేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాం మేము. బాగా క్రౌడ్ మెయిన్ రోడ్డు మీద పెట్టేశారనమాట. స్టేజ్ ఇవన్నీ మెయిన్ రోడ్డు మీద కట్టేశారు. ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. చూసారు కదా లైటింగ్ ఎంత బాగుందో. నీ అసలు ఆ వీధిలో వెళ్తుంటే చూడడానికి అంత బాగుందన్నమాట రోడ్డు, ఆ లైటింగ్స్తో ఇలా. అయితే ఎంజీబీ మాల్ దగ్గర ఎప్పుడు బయట పెడతారనమాట గణేషుణ్ణి, కానీ ఈసారి లోపల ఒక చిన్న విగ్రహం లాగా పెట్టి చేసేసారు. యాక్చువల్గా అయితే బయట పెడతారు. ఎంజీబీ మాల్ కూడా ఫుల్ రష్ ఉందన్నమాట ఆ రోజు కూడా. మళ్ళీ మేము మా గణేశుడి దగ్గరికి అయితే వచ్చేసాం. Daily three days night time daily కోలాటం వేసేవాళ్ళం అనమాట, నేను మా వదిన. మాకు రాదు కానీ అలా అలా వేసాము. నాకైతే భలే అనిపించింది ఇలా వేయడము. అయితే ఇది next day Monday third day అనమాట, మా హస్బెండ్ బర్త్డే. అయితే ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళాము. ఏ టెంపుల్ కంటే పెన్నా నది పక్కనే ఉన్న రంగనాయకుల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ వీడియోస్ ఏం తీయకూడదు, అందుకని నేను అసలు టెంపుల్లో ఏం తీయలేదు. అక్కడి నుంచి నెల్లూరు నెల్లూరులో కట్టిన కొత్త బ్యారేజ్ అనమాట ఇది. ఇన్ని ఇయర్స్లో నేను ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట, ఫస్ట్ టైం వచ్చాను నెల్లూరులో ఉండి కూడా. ఇంకా అలా వచ్చి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట నెల్లూరు బ్యారేజ్ దగ్గర నుంచి. బ్యారేజ్ దగ్గర ఒకవైపు ఎక్కువ వాటర్ ఉంది, ఒకవైపు తక్కువ వాటర్ ఉంది. సో అందుకని ఒక గేట్ అయితే ఎత్తారు. వాటర్ ఫ్లో చూసారు ఎంత బాగా వస్తుందో, అక్కడైతే గాలి సౌండ్ అనమాట. ఇంక ఇది థర్డ్ డే నైట్ మాకు మా వీధిలోకి గణపయ్య ఊరేగింపుకి అయితే వచ్చారనమాట. ఇక్కడ అందరు టెంకాయలు అవన్నీ ఇచ్చి ఇంకా హారతి అయితే తీసుకొని ఊరేగింపుకి వచ్చిన గణపయ్య ముందు కూడా ఇలా కోలాటం వేసాం. ఎవ్వరికీ రాదు కానీ అదొక హ్యాపీనెస్, సంతోషంతో వేసామన్నమాట. అందరు నాన్ సింక్లోనే వేస్తున్నాము, పర్వాలేదు, అయినా మాకు బాగా హ్యాపీ అనిపించింది. ఇలా అయితే జరిగిందనమాట మా వినాయక చవితి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.